మా కురుపాం నియోజకవర్గంలో ఏనుగుల సమస్య చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఏనుగులతో పాటు కుక్కలు కూడా మనుషుల ప్రాణాలు తీయడం జరుగుతుంది. ఇదివరలో కూడా చెప్పడం జరిగింది. మరి చాలా రకాలుగా రైతులు కూడా పొలాలకి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా ఏనుగుల వల్ల రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు రోడ్డుకి అడ్డంగా ఉండడం వల్ల వెహికల్స్ కూడా ఆగిపోవడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి మన అటవీ శాఖ మంత్రి గారు దీని మీద త్వరితగతిన ఏనుగుల పైన మా మా నియోజకవర్గంలో ఎక్కువ సమస్య ఉంది కాబట్టి తీరుస్తారని మేము మా స్పీకర్ గారు తరపున తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్య వలన రైతులు ఎంతో మంది చనిపోవడం కూడా జరిగింది. మరి రైతులకు కూడా మన గవర్నమెంట్ ఉన్నప్పుడు నష్టపరిహారం.